అమరావతి ప్రాంతంలోని పెనుమాకలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు CM chandrababu. Mangalagiri నియోజకవర్గం పరిధిలో ఉండడంతో చంద్రబాబుతో పాటు లోకేష్ కార్యక్రమంలో పాల్గొన్నారు. చంద్రబాబుది విప్లవాత్మక పాలన. 1995లో తొలిసారిగా సీఎం అయిన ఆయన ఇటువంటి పాలనకే తెరతీశారు. జన్మభూమి ప్రజల వద్దకు పాలన అంటూ పరుగులు తీశారు. అధికారులను సైతం పరుగులు పెట్టించారు. అయితే ఈరోజు అటువంటిదే ఆవిష్కృతమైంది. ఇటీవల ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. తాను అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షన్ పెంచుతానని chandrababu హామీ ఇచ్చారు. అందుకు తగ్గట్టుగానే ఆ హామీని అమలు చేశారు. ఏప్రిల్ నుంచి పెన్షన్ మొత్తం పెంపుని వర్తింప చేస్తూ 7000 రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వేడుకగా ఈ కార్యక్రమాన్ని కొనసాగింది. ప్రభుత్వం చేపట్టాక తొలి అధికారిక కార్యక్రమం కావడంతో పండుగను తలపించింది. అమరావతి ప్రాంతంలోని పెనుమాకలోని పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు CM chandrababu. Mangalagiri నియోజకవర్గ పరిధిలో ఉండడంతో చంద్రబాబుతో పాటు లోకేష్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం 6:30 ఓ పూరు గుడిసెలో ప్రవేశించారు chandrababu. ఆ ఇంట్లో సామాజిక పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని అందించారు. కుటుంబ సభ్యుల స్థితిగతులను గమనించి వారి విన్నపం మేరకు ఇల్లు కూడా మంజూరు చేశారు. దీంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. chandrababu అంతటితో ఆగలేదు. వారు అందించిన టీ తాగి వారిని మరింత ఆనందింపజేశారు. పెనుమాకలోని బాణావత్ పాముల నాయక్ కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. ఆయన కుమార్తె శివకుమారి వితంతువు. భర్త మరణంతో తండ్రి వద్దే తలదాచుకుంటుంది. చూస్తే చిన్న గుడిసె. అనుహాస్యంగా పింఛన్ల పంపిణీకి ఆ గుడిసెలోకి వెళ్లారు chandrababu. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తమ ఇంటికి రావడంతో వారు ఆనందంలో మునిగిపోయారు. తొలుత పాముల నాయక్కు పింఛన్ మొత్తాన్ని అందించారు chandrababu. అనంతరం కుమార్తె శివకుమారికి వితంతు పింఛన్ అందజేశారు. ఆ పేద కుటుంబం అభ్యర్థన మేరకు వెంటనే ఇల్లు కూడా మంజూరు చేశారు. ఈ సందర్భంగా నాయక్ కుటుంబ సభ్యులు విన్నపం మేరకు కొద్దిసేపు ఇంట్లో కూర్చున్న chandrababu వారిచ్చిన టీ కూడా తాగారు. వారిని ఎంతగానో సంతృప్తి పరిచారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పిక్ ఆఫ్ the డేగా నిలిచింది. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.